Harekrishna. మనం భగవంతుణ్ణి ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతాము? భగవద్గీత 7వ అధ్యాయం 24వ శ్లోకంలో భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుచున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. నన్ను పూర్తిగా ఎరుగనట్టి బుద్ధిహీన జనులు దేవదేవుడైన నేను ముందు నిరాకారుడిగా ఉండి ఇప్పుడు ఈ రూపమును పొందానని తలుస్తారు. అల్పజ్ఞానము వలన వారు నశింపులేనిది ఉత్తమమైనది అయిన నా మహోన్నతమైన స్వభావమును తెలుసుకోలేరు. ఈ శ్లోకంలో దేవదేవుడైన శ్రీకృష్ణుడు తన నిజస్వరూపంలో ఇక్కడ అర్జునుని ముందు మాట్లాడుతున్నాడు. అజ్ఞానము వలన నిరాకారవాదులు భగవంతునికి రూపం లేదని వాదిస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు రామానుజాచార్యుల పరంపరలో ఉన్న మహాభక్తుడైన యామునాచార్యులు దీనికి సంబంధంలో ఒక చక్కని శ్లోకంలో ఇలా రాశారు. ప్రభు, వ్యాసదేవుడు, నారదముని వంటి భక్తులు నిన్ను భగవంతుడిగా తెలుసుకున్నారు. నానా రకాల వేదశాస్త్రాలను అర్థం చేసుకోవడం ద్వారా మనిషి నీ గుణ రూప కర్మలను తెలుసుకోగలుగుతాడు. ఆ విధంగా అతడు నిన్ను దేవదేవునిగా తెలుసుకుంటాడు. కాని రజస్తమో గుణాలలో ఉన్నవారు అంటే దానవులు, భక్తులు కానివారు నిన్ను తెలుసుకోలేరు. నిన్ను అర్థం చేసుకోవడానికి వారు అసమర్థులు. వేదాంతాన్ని, ఉపనిషత్తులను, ఇతర వైదిక సాహిత్యాన్ని చర్చించడంలో అట్టి అభక్తులు ఎంత నిపుణులైనప్పటికీ దేవదేవుడిని అర్థం చేసుకోవడం వారికి అసాధ్యం. కేవలం వేదాంత సాహిత్యాన్ని అంటే గ్రంథాలను చదవడం ద్వారా భగవంతుడు అర్థం కాడని బ్రహ్మ సంహితలో చెప్పబడింది. అయితే కేవలం భగవంతుని అపార కరుణ ద్వారానే భగవంతుడు ఎవరో తెలుసుకుంటారు. అందుకే కేవలం దేవతారాధకులే కాకుండా అభక్తులు కూడా అల్పబుద్ధులేనని భగవంతుని రూపస్వభావమును అర్థం చేసుకోవడం వారికి అసాధ్యం అని ఈ శ్లోకంలో చెప్పబడింది.
నిరాకారవాదులు కూడా అల్పబుద్ధులే. ఎందుకంటే శ్రీకృష్ణుడు కేవలం దేవకీ వసుదేవుల పుత్రుడిని లేదా రాకుమారుడు అని, ఒక శక్తివంతుడైన జీవుడు అని అనుకుంటారు. ఇటువంటి మూడులే నన్ను సాధారణ మనిషిగా భావిస్తారు అని భగవద్గీత 9వ అధ్యాయం 11వ శ్లోకంలో ఖండించబడింది. అవజానంతి మాం మూఢాః. నిజమేమంటే భక్తియుత సేవ చేయకుండా శ్రీకృష్ణుణ్ణి ఎవరూ అర్థం చేసుకోలేరు. శ్రీమద్భాగవతం 10వ స్కందం 14వ అధ్యాయం 29వ శ్లోకంలో ఈ విధంగా వివరించబడినది. హే ప్రభు, మనిషి నీ పాదపద్మాల కృపాలేశముచే అనుగ్రహింపబడితే నీ మహిమను అర్థం చేసుకోగలుగుతాడు. కాని భగవత్వత్వాన్ని అర్థం చేసుకోవడానికి కల్పనలు చేసేవారు అనేక సంవత్సరాలు వేదాధ్యయనం చేసినప్పటికీ నిన్ను తెలుసుకోలేరు. దేవదేవుడైన శ్రీకృష్ణుణ్ణి అతని రూప గుణ నామాలను కేవలం ఊహాకల్పనల ద్వారా, వేద సాహిత్య చర్చల ద్వారా మనిషి అర్థం చేసుకోలేడు. కేవలం భక్తియుత సేవల ద్వారానే అతనిని అర్థం చేసుకోవాలి. అందుకే మనం మహామంత్ర కీర్తనతో అంటే harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని కీర్తన చేసుకుంటూ కృష్ణ భక్తి భావనలో ఉన్నప్పుడు మాత్రమే భగవంతుణ్ణి అర్థం చేసుకోగలుగుతాం. harekrishna.